మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి నమస్కారం. A P D S C response sheets almost వచ్చేసాయి. ఎక్కువ మార్కులు సాధించిన వారికి కంగ్రాచులేషన్స్. తక్కువ మార్కులు వచ్చిన వారు నిరాశ చెందకండి. యాభై మార్కులు దాటిన వారు కూడా, అంటే ఎస్జిటి వారు కానివ్వండి, ఎస్ఏ వారు, మిగతా వారందరూ నిరాశపడకండి. మీకు కూడా అదృష్టం అదృష్టం అనే అవకాశం ఉంది, రిజర్వేషన్ కూడా ఉంది. అలాగే బయాలజీ వారు యాభై మార్కులు దాటిన వారు కూడా నిరాశపడకండి. కట్ ఆఫ్ చాలా తగ్గే అవకాశం ఉంది, గుర్తుంచుకోండి. కట్ ఆఫ్ చాలా తగ్గే అవకాశం ఉంది. పేపర్ చాలా కఠినంగా ఉంది, రిజర్వేషన్ కూడా ఉంది. ఓకే, ఒకవేళ మార్కులు తెలుసుకోవాలని మీకు అనిపిస్తే మీ జిల్లా, మీ మార్కులు, రిజర్వేషన్, మీరు ఎస్జిటినా ఎస్ఏనా, మిగతా ఏవైనా టీజీటీ, పీజీటీ మీరు కామెంట్ చేయండి. ఈరోజు వచ్చేసి తట్టు, వైరస్ల వలన కలిగే వ్యాధుల్లో తట్టు గురించి తెలుసుకుందాం. దీన్ని పొంగు వ్యాధి అని కూడా అంటారు. ఈ వ్యాధిని రూబియోలా అని కూడా అంటారు. తట్టు, పొంగు, రూబియోలా ఈ మూడు పేర్లతో పిలుస్తారు. ఈ వ్యాధి పిల్లల్లో కళ్ళు, ముక్కు, ఊపిరితిత్తులపై ప్రభావం చూపుతుంది. వ్యాధి సోకిన పిల్లల్లో శరీరంపై తట్టు జ్వరము, వెలుతురు చూడలేకపోవడము వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇంక్యుబేషన్ సమయం వచ్చేసి పది నుంచి పన్నెండు రోజుల వరకు ఉంటుంది. పిల్లలు దగ్గినప్పుడు, చీదినప్పుడు శరీరం నుండి వైరస్లు విడుదలయ్యి ఆరోగ్యవంతంగా ఉండే ఇతర పిల్లలకు ఈ వ్యాధి సోకుతుంది. ఈ వ్యాధి కిక్కిరిసిన బడిగదులలో త్వరగా వ్యాప్తి చెందుతుంది. టీకా మందు ఉపయోగించి ఈ వ్యాధి నుండి రక్షించుకోవచ్చు. వైరస్ల వలన కలిగే వ్యాధుల్లో ముఖ్యమైనది తట్టు, పొంగు లేదా రూబియోలా ఈ పేర్లతో పిలుస్తారు. ఇది వైరస్ల వలన కలిగే వ్యాధి. చూశారు కదా. మీ మార్కులు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో మీ జిల్లా, మీ రిజర్వేషను, మీరు ఎస్జిటినా, ఎస్ఏనా, టీజీటీనా, పీజీటీనా కామెంట్ చేయండి. జెన్యున్గా కామెంట్ చేయండి. ఓకే, ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.